మంచు ఫ్యామిలీస్లో మళ్ళీ మొదలైన గొడవలు. అసలు గొడవలు ఎందుకు స్టార్ట్ అయ్యాయి? మనోజ్ అండ్ Laxmi విడిపోవడానికి కారణం ఏంటి? ఇంకెన్నో ఇంట్రెస్ట్ మ్యాటర్స్ మనం ఈ video లో చూద్దామండి. video ను స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కొంతమంది ఆస్తి గురించి అనగా కొంతమంది మూవీస్ గురించి అంటున్నారు. కొన్నాళ్ల క్రితం మంచు మనోజ్కి manchuvishnu మధ్యలో చాలా గొడవ జరిగింది. గొడవలో భాగంగా తను తన వైఫ్తో బయటికి వెళ్ళి తన వైఫ్ తన కూతురుతో తన కొడుకుతో చాలా సంతోషంగా తన పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. ఇదంతా ఇలా ఉండగా తన పాప బర్త్డే ప్రశాంతంగా సెలబ్రేట్ చేసుకోవడానికి తను జైపూర్కి వెళ్ళాడు. జైపూర్లో 4 డేస్ ఉండాల్సి వచ్చింది. ఇదంతా తెలుసుకున్న manchuvishnu and ఒక 20 మెంబర్స్ కలిసి manchumanoj స్టే చేస్తున్న ఇంటిపై అయితే దాడి చేశారు. దాడి చేసి manchumanoj ఇంట్లో ఉన్న వస్తువులు, తన వైఫ్ బంగారం, తన కార్లు, తన వైఫ్ కారు కూడా తను ధ్వంసం చేసినట్టయితే చెప్తున్నారు. నేను నా పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను, నాకు ఆస్తి అక్కర్లేదు అని నా పర్సనల్ లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను, ఇంకా నా పైన దాడి చేయడం ఎందుకు అనేసి మన మనోజ్ గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. దీనిలో భాగంగానే manchumanoj రేవంత్ గారిని కోర్టును నాకు న్యాయం జరగాలని అయితే వేడుకుంటున్నాడు. తనైతే ప్రజెంట్ manchuvishnu ఇంటి ముందైతే ధర్నా చేస్తున్నాడు. నేను నా పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను, నాకు ఆస్తి వద్దు ఏం వద్దు అని, నేను నా భార్య పిల్లలతో సంతోషంగా నా పర్సనల్ లైఫ్ను లీడ్ చేస్తున్నాను. నేను లేని సమయంలో నా ఇంటిపైన దాడి చేసి నా వస్తువులను ధ్వంసం చేయడం కరెక్ట్ కాదు, అసలు ఏంటి మ్యాటర్ తేల్చుకుంటా అని చెప్పి తన అన్నయ్య వాళ్ళ ఇంటి ముందైతే ధర్నా చేయడం జరుగుతుంది. manchumanoj గారికి అయితే ఎవరు సపోర్ట్గా లేరు, తన తండ్రి సపోర్ట్ లేరు, తన మదర్ సపోర్ట్, ఎవ్వరు సపోర్ట్ లేరు. ఈ గొడవంతా 200 కోట్ల ఆస్తి కోసమేనా లేదా మూవీస్ కోసమా అనేది తేల్చాల్సి ఉంది. మోహన్ బాబు గారికి మౌనికను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కోపం ఉందంట. మంచు మోహన్ ఫ్యామిలీకి భూమా మౌనిక వాళ్ళ ఫ్యామిలీకి గతంలో ఏదో గొడవలు ఉండేనంట. దానివల్లనే గతంలో మనోజ్ మౌనికల ప్రేమని మోహన్ బాబు అంగీకరించలేదట. మోహన్ బాబు ఒప్పుకోకపోవడంతో మనోజ్ వేరే వివాహం చేసుకున్నాడు. అంతేకాకుండా భూమా మౌనిక కూడా వేరే వివాహం చేసుకొని ఒక బాబుకు జన్మనిచ్చింది. కొన్నాళ్ళు ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత మనోజ్ తన వైఫ్కు డైవర్స్ ఇచ్చేశారు. అలాగే భూమా మౌనిక కూడా వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండ్ లేక తను కూడా తన బాబును తన వద్దనే ఉంచుకొని తన హస్బెండ్కి అయితే విడాకులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళాగాక మనోజ్ మౌనిక కలిసి మళ్ళీ సహజీవనం చేసినట్టయితే రూమర్స్ చాలా వచ్చాయి. ఆ తర్వాత మనోజ్ వాళ్ళ మంచి ఫ్యామిలీని ఒప్పించి మౌనికనైతే పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైనాక కొన్నాళ్ళకే manchumanoj ఆస్తి గురించి మాట్లాడడం మోహన్ బాబుకి నచ్చలేదని, దీని అంతటికీ కారణం మౌనికే అని వారిపైనైతే చాలా ద్వేషం పెంచుకున్నారు. మంచు బ్రదర్స్ మధ్య గొడవ కావడానికి రీజన్ కన్నప్ప భైరవ మూవీస్ అని కొంతమంది అనగా, లేదు 200 కోట్ల ఆస్తి కోసమే గొడవలని ఇంకొంతమంది అంటున్నారు. అయితే ప్రస్తుతం manchumanoj చాలా ఆందోళన పడుతున్నారు. నాకు ఆస్తి వద్దు ఏమో వద్దు, నేను నా పర్సనల్ లైఫ్ని నేను లీడ్ చేస్తున్నప్పుడు నా దగ్గరకు వచ్చి ఇవన్నీ గొడవ చేయడం, నా వైఫ్ బంగారాన్ని ధ్వంసం చేయడం, నా ఇంట్లో వస్తువులను, నా పిల్లల కోసం తీసుకున్న చిన్న చిన్న వస్తువులను, గోల్డ్ను మొత్తం ధ్వంసం చేశారు. నా 16 సంవత్సరాల నుంచి నేను యూజ్ చేస్తున్న నాకు ఎంతో ఇష్టమైన కార్ని ధ్వంసం చేశారని చాలా ఆందోళన పడుతున్నారు. ఇదంతా ఇలా ఉండగా Manchumanoj manchulaxmi చాలా క్లోజ్గా ఉండేవారు. అండ్ మనోజ్ పెళ్లి కూడా మంచు లక్ష్మియే దగ్గరుండి చేపించింది. కానీ ఈ గొడవల మధ్యలో మంచు ఫ్యామిలీ నుంచి అయితే లక్ష్మి అయితే వెళ్ళిపోయి తన కూతురుతో అయితే దూరంగా లైఫ్ను లీడ్ చేస్తుంది. అయితే చాలా రోజుల తర్వాత మంచు లక్ష్మిని Manchumanoj అయితే కలవడం జరిగిందండి. అది కూడా మంచు లక్ష్మి గోస్గా చేస్తున్న షో దగ్గరనైతే Manchumanoj మంచు లక్ష్మిని అయితే పిలవడం జరిగింది. తను మనోజ్ను చూసైతే చాలా ఎమోషనల్ అయింది. మౌనిక కూడా తనను ఓదార్చడానికి చాలా ట్రై చేసింది. అయినా కూడా తను కంట్రోల్ తప్పేసి చాలా ఏడ్చింది. సో గైస్, ఇదండి మ్యాటర్. అసలు మంచు మనోజ్కి మంచు విష్ణుకి మధ్యలో గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది? Manchumanoj వాళ్ళ అమ్మ తనకి ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? మంచు లక్ష్మి మంచు ఫ్యామిలీతో ఉండకపోవడానికి కారణం ఏంటి? అసలు మంచు ఫ్యామిలీ ఆస్తి విలువ ఎంత? ఇవన్నీ విషయాలు మనం నెక్స్ట్ లాంగ్ video లో తెలుసుకుందామండి. సో మీరైతే మన video ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.